కింద పడ్డా పై చేయి మాదే అనడం అచ్చెన్నాయుడికే చెల్లింది. అచ్చెన్నాయుడు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫలితాలు రాగానే వాళ్ళు మద్దతు ఇచ్చినటువంటి కూటమి అభ్యర్థి రఘువర్మ ఘోర పరాజయాన్ని అందుకున్న తర్వాత మేము మద్దతు ఇచ్చింది అతనికి కాదు, మేము మద్దతు ఇచ్చింది గెలిచిన అతనికి అని చెప్పేసి ప్లేట్ ఫిరాయించాడండి. అంటే ఇక్కడ నాకు కొంత అర్థం కాల. సరే, ఇది రాజకీయ నాయకులకి ఉన్నటువంటి దురలవాటు. సామాన్య ప్రజలు ఏంటంటే సాధారణంగా గెలిచిన పార్టీకి మేము ఓటేసామని చెప్పుకుంటారు, వాళ్ళ స్థాయి అది. ఎందుకంటే గెలిచినోడితో భయం ఎందుకు, బాధ ఎందుకు అని. ఆ స్థాయికి ఒక పార్టీ అధ్యక్షుడు, అంటే మాజీ అధ్యక్షుడు అనుకోండి, ఆయన ప్రస్తుతం మా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సైకిల్ పార్టీ లేదు బొక్క లేదు అన్న మనిషి అని ఆయన అవసరానికి అనుగుణంగా ఏదైనా మాట్లాడగలడు అనేది ఈరోజు రుజువైంది. నేను ఆశ్చర్యపోయి స్వయంగా గెలిచినటువంటి గాదె శ్రీనివాసులు నాయుడు గారికి నేను ఫోన్ చేశాను. ఏంటి సార్ అచ్చెన్నాయుడు మిమ్మల్ని ఆయన క్యాండిడేట్ అంటున్నారు, మీరు ఆయన మద్దతు ఇచ్చినందువల్ల గెలిచారని అంటున్నారు అంటే ఆయన చాలా చక్కగా సమాధానం చెప్పారు. అచ్చెన్న నాకు మద్దతు ఇచ్చాడంట. అవునా, నాకు తెలియదే అన్నారు ఆయన. నాకు నా గెలుపుకి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. కాకపోతే వైఎస్ఆర్సీపీ ఏం చెప్పిందంటే కూటమి అధికారిక అభ్యర్థికి అంటే రఘువర్మకి వ్యతిరేకంగా ఓటు వేయండి అని మాత్రమే పిలుపునిచ్చింది. నాకు వాళ్ళు బహిరంగంగా నాకు ఓటు వేయమని వాళ్ళు కూడా చెప్పలేదు. కూటమి అధికారిక అభ్యర్థికి వ్యతిరేకంగా ఓటు వేయమన్నారు. కాబట్టి వైసీపీ ఓట్లు నాకే రావాలని లేదు, రంగంలో ఉన్నటువంటి పీడీఎఫ్ అభ్యర్థికి కూడా వెళ్ళొచ్చు. కాకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు వల్ల నాకు ప్రయోజనం కలిగితే కలిగి ఉండవచ్చు. కూటమి అధికారిక అభ్యర్థిని ఓడించండి అని వైసీపీ ఇచ్చినటువంటి పిలుపు వల్ల పరోక్షంగా నాకు మేలు జరిగిందేమో కానీ ప్రత్యక్షంగా నాకు ఏ రాజకీయ పార్టీ మద్దతు ఇవ్వలేదు. కేవలం టీచర్ సంఘాలు మద్దతుతోటే నేను గెలిచాను, టీచర్స్ ఓటుతోనే నేను గెలిచాను, టీచర్స్ విజ్ఞతతోటే గెలిచాను, టీచర్స్ నాపై ఉంచినటువంటి నమ్మకంతోనే నేను గెలిచాను ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఇక్కడ టీచర్లు అనేవాళ్ళు ఏదైనా సరే రాజకీయ మార్పులకు శ్రీకారం చుట్టేవాళ్ళు కూడా టీచర్లే. ఆ టీచర్లు తీర్పుని అంత తేలిగ్గా మనం తీసుకోవటానికి వీల్లేదు. ఇక్కడ అచ్చెన్నాయుడు చెప్తున్న ప్రకారం ఇక్కడ ఆంధ్రజ్యోతి పేపర్ కూడా వింతగా రాసింది. ఆంధ్రజ్యోతి పేపర్ ఏం రాసిందంటే, గెలిచినవాడు మావాడు అని వైసీపీ సంతృప్తి చెందుతూ ఉంది, కానీ వైసీపీ వాళ్ళు పీడిఎఫ్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు, ఆ పీడిఎఫ్ అభ్యర్థికి మూడో స్థానమే వచ్చింది అని చెప్పేసి కొత్త భాష్యం అందుకుంది ఆంధ్రజ్యోతి. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, గెలిచిన గాది శ్రీనివాసులు నాయుడు ఓట్లు, అదేవిధంగా మూడో స్థానం వచ్చినటువంటి పీడిఎఫ్ అభ్యర్థి ఓట్లను కానీ కలిపితే కూటమి ఉమ్మడి అభ్యర్థి కనీసం పోటీలో కూడా లేడు, సోదిలో కూడా లేడు అన్నమాట. ఇది వాస్తవం. అంటే దాదాపు 70% మంది టీచర్ ఓటర్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు అన్న విషయం చెప్పకనే చెప్పింది ఆంధ్రజ్యోతి. వాళ్ళు ఏమి రాస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో, అచ్చెన్నాయుడు ఏం మాట్లాడుతున్నాడో, ఆంధ్రజ్యోతి ఏం రాస్తుందో వాళ్ళకి ఇప్పటికైనా అర్థమైతే మంచిది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కొత్త భాష్యం ఏం చెప్పిందంటే ఆంధ్రజ్యోతి, వైఎస్ఆర్సీపీకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో పోటీ చేసేటటువంటి దమ్ము లేకుండా పోయింది, ఆ పరిస్థితే లేకుండా పోయింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ అధికారిక అభ్యర్థులు ఘన విజయం సాధిస్తున్నారు. ఆలపాటి రాజా గారు విజయం సాధించారు. అదేవిధంగా పేరాబత్తుల రాజశేఖర్ కూడా గోదావరి జిల్లాలకు సంబంధించి ఆధిక్యతలో ఉన్నాడు అని చెప్పేసి చాలా ఘనంగా, చాలా గొప్పగా రాసింది. ఇక్కడ ఆ ఎన్నికలు ఎలా జరిగాయి, ఏ విధంగా డబ్బు ప్రలోభాలు జరిగాయి, 3000 మొదలుకొని 7000 వరకు ఓట్లు పంచినటువంటి దాఖలాలు, ఈ మధ్యనే అరసం సమావేశం ఒకటైతే నేను కూడా హాజరయ్యాను. ఒకటి జరిగితే గుంటూరులో పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి కేంద్ర సాహిత్య పురస్కారం లభిస్తే దానికి సాహిత్యాభిలాషకుడైనటువంటి మాజీ పార్లమెంటు సభ్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు ఆయనను గుంటూరుకు పిలిచి సత్కరించారు. ఆ సత్కరించినటువంటి సందర్భంలో అరసంలో మాట్లాడినటువంటి, అంటే అరసం అంటే అభ్యుదయ రచయితల సంఘం, మనందరికీ తెలిసిందే. అభ్యుదయ రచయితల సంఘంలో మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్స్ అంటే చదువుకున్న వాళ్ళు ఏదో చదువురాని వాడు గోచిగుడ్డ పెట్టుకునేవాడు డబ్బులు తీసుకున్నాడంటే అర్థం ఉంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేటర్స్ అంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు, అందరూ కూడా చదువుకున్న వాళ్ళే, సంఘంలో గుర్తింపు పొందినటువంటి వ్యక్తులు ఉంటారు, మన్ననలు పొందే వ్యక్తులు ఉంటారు, గౌరవాన్ని పొందే వ్యక్తులు ఉంటారు. సమాజానికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి వాళ్ళు డబ్బులు అమ్ముడు పోవటం ఏంటి? పీడిఎఫ్ అభ్యర్థులు డబ్బు పంచటం అనేది వాళ్ళ సిద్ధాంతమే కాదు, వాళ్ళ విధానమే కాదు. వాళ్ళు సిద్ధాంతపరంగా ఓటర్లను మెప్పించి మాత్రమే గెలుస్తారు. కానీ డబ్బు పంపిణీ చేయటం ఏంటి? ఆ డబ్బుకి గ్రాడ్యుయేట్స్ అమ్ముడు పోవటం ఏంటి? చదువరులైన వాళ్ళు ఆదర్శంగా, సమాజానికి ఆదర్శంగా నిలవాల్సినటువంటి వాళ్ళు ఈ విధంగా ఓట్లకి అమ్ముడు పోవటం ఏంటి? డబ్బులకు అమ్ముడు పోవటం ఏంటి? 3,000 నుంచి 7,000 రూపాయల రేటు పలకటం ఏంటి? ఇది సిగ్గుచేటు. సాహిత్యం అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళి సాహిత్య విప్లవం అనేది ఒకటి వచ్చి ప్రజల మనోభావాలను మార్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని అరసం సభలోని వక్తలు చెప్పడం జరిగింది. ఇది నిజంగా సిగ్గుచేటు.
ప్రధాన రాజకీయ పక్షమైనటువంటి ప్రతిపక్షమైనటువంటి వైసీపీ పోటీ చేయనటువంటి సందర్భంలో కూడా అధికార పార్టీకి చెందినటువంటి అభ్యర్థులు 3000 నుంచి అవసరమైన చోట 7000 వరకు 7000 ఇచ్చారనే దానికి మా పొన్నూరు నియోజకవర్గంలో సాక్ష్యాలు ఉన్నాయి. 7000 వరకు డబ్బులు పంచడం ఏంటి? డబ్బులు పంచిన గెలుపును కూడా పత్రికల్లో తెలుగుదేశందే గెలుపు అని రాయడం ఏంటి అని రాజకీయ విశ్లేషకులు, మేధావులు విస్తుపోతున్నారు, సిగ్గుతో తలదించుకుంటున్నారు. నమస్తే.